మిత్రులకు శుభ సాయంకాలం. ఈరోజు లైఫ్ is బ్యూటిఫుల్లోని ముఖ్యాంశం అలకపాన్పు. అయిష్టానికి కోపానికి మధ్య స్థాయిలో నిరసన తెలిపే భావ ప్రకటన అలక. ఎదుటివారి చర్యల పట్ల అసంతృప్తికిది మచ్చుతునక. వివరంగా చెప్పాలంటే కినుక వహించే స్థితి రాబోతుందనే హెచ్చరిక. అసలు ఇంతకీ అలక లక్షణాలేంటి? కోరిక ఒకటి జనించు, అది తీరక ఎడత దహించు అంటారు ఎస్వి భుజంగరాయ శర్మ. అదిగో ఆ దహింపుల నుంచి జనించినదే అలక. కోరింది ఇచ్చే వరకు మంకుపట్టు పట్టే పసిదనపు మూలధనం అలకే. ముసలితనపు అసక్తత చాటున ముసుగేసుకుని ముచ్చటగా దోబూచులాడేది అలకే. గట్టిగా పోరాడలేని అశక్తతే అలకకు మూలం అనుకోవచ్చు. బొంగుమూతి పెట్టి తమ బాలకృష్ణులను చూసిన అలిగిన వేళనే చూడాలి అని పాడుకునే అమ్మల మురిపెం మాటలకు అందనిది. మనసైన చిన్నది అలిగితే అలిగితివా సఖీ ప్రియా అలక మానవా అని బతిమలాడడం అదో అందమైన అనుభూతి. కాకపోతే పాదాల వైపు నిలబడకూడదని గుర్తుపెట్టుకోవాలి. అలకలు మొలకలు వేయడంలో అరవడాలు కరవడాలు ఉండవు. మౌన రాజ్యంలో చూపుల తూపులు గుచ్చుతూ ఉంటాయి. టీ కాచుకునేటంత నిట్టూర్పుల సెగలుంటాయి. ప్రాణం మీదికి తెచ్చే పగలు గట్రా ఉండవు. కానీ పట్ట పగలకు చిమ్మ చీకటికి తేడాలేని చిరాకులు పరాకులు తప్పనిసరి. ఆడవారే అలుగుతారనే అపఖ్యాతి ఎందుకొచ్చిందో కానీ నిజానికి మగవారే ఎక్కువ అలుగుతుంటారు. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో అలకపాల్పు అనేది ఒక వేడుకగా ఉండేది. 10 మంది కూడే చోట ఎవరో ఒకరికి ఆ బృందానికి తామే నాయకులమైపోవాలనిపిస్తుంది. ఇంకేముంది, అందరినీ గమనిస్తూ తమను మెచ్చిన వారిని దగ్గరికి తీస్తారు. పొగడని వారిపై అలిగి దారిలోకి తెచ్చుకుంటారు. రాజకీయ పదవుల పందేరాల్లో ఈ అలకలను ఎక్కువగా చూస్తూ ఉంటాం. అలకల వల్ల అయిన పనులు ఏమైనా ఉన్నాయా చరిత్రలో? ఓ లేకేం. అలుగుటయే ఎరగని వాళ్ళు అలిగితే ఉపద్రవాలు సంభవించడమే కాదు, ఉప్పు ద్రవాలన్నీ ఉవ్వెత్తున ఎగిసిపడతాయన్నారు తిరుపతి వెంకట కవులు. ఆ దారిలో నడిచి చూపించారు మహాత్మా గాంధీ. కొట్టక తిట్టక కేకలేయక బాకులు దూయక పూజ్య బాపూజీ చేసినదేమిటి? అలకబూని నడవడమేగా. సీమ దొరతనాన్ని స్టీమరెక్కించి తోలేయడానికి ఆయన ఎంచుకున్న మార్గం సత్యాగ్రహమనే తిరుగులేని అలకబాట.
సంసారంలో రేగే చిరు అలకలు, కొరకర చూపులు అరకొరగా సాయి ఆగితే అదో అందం. అదే కొనసాగి కోర్టు మెట్లెక్కితే సరసం కాస్త విరసమవుతుంది. జంటల మధ్య అలక తాటాకు మంటల చొప్పున చల్లారాలి. అందుకేనేమో నట్టింటి అలక పొడుపులు పడకింటి చిలక ముడుపులతో సరి అన్నారు. ఈ హడావుడి కాలం నాటి స్థితి ఆనాడే అంచనా కట్టి మూతి బిగింపుల అలకలు పాతబడిన విద్యలని అన్నారు పింగళి 1950 దశకంలోనే. కాబట్టి ముప్పొచ్చేదాకా ముదరనీయకండి. అలక నందనాలలో విరబూసే పారిజాతాలను ప్రేమ గీతాలై పల్లవించనీయండి. సత్యమేవ జయతే. మీ రాజా.